Three, two, one, zero.
Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో కేంద్ర పెట్రోలియం సహజ వాయువుల శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరిని కలిశారు. తెలంగాణలో ప్రభుత్వం రాయితీపై ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందజేస్తున్న మహాలక్ష్మి సంక్షేమ పథకం గురించి వివరించారు. గ్యాస్ సిలిండర్ కోసం ప్రభుత్వం వినియోగదారులకు అందిస్తున్న రాయితీని ముందుగానే ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలకు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. కేంద్ర మంత్రిని కలిసిన వారిలో సీఎం వెంట ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇతర అధికారులు ఉన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ బ్యారేజ్ పట్ల తెలంగాణ సీఎం కక్ష సాధింపు ధోరణితో నిర్లక్ష్యం చేస్తున్నారని, కేసీఆర్ను ప్రజల్లో అప్రతిష్ట పాలు చేసేందుకు భూతద్దంలో చూపుతూ అసత్య ప్రచారం చేస్తున్నారంటూ మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ అంటున్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలంలో కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజ్ను ఆయన సందర్శించి నీటి ప్రవాహాన్ని పరిశీలించారు. భారీ వర్షాలు, వరదల కారణంగా ప్రాజెక్టులకి సుమారు పది లక్షల క్యూసెక్ల నీరు వస్తుండగా అదే స్థాయిలో దిగువకు విడుదల చేసి నీటిని వృధాగా పంపిస్తున్నారన్నారు. పది లక్షల క్యూసెక్కుల నీటి ప్రవాహాన్ని తట్టుకుని నిలబడిన మేడిగడ్డ బ్యారేజ్ చరిత్ర సృష్టిస్తోందన్నారు. అలాంటి బ్యారేజ్ బూచి చూపి మాజీ సీఎం కేసీఆర్ బీఆర్ఎస్ సర్కార్ను బదనాం చేయాలని కాంగ్రెస్ పార్టీ కుట్రలు చేస్తోందన్నారు. మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్లు కుంగిపోతే లక్ష కోట్ల అవినీతి జరిగిందని బదనాం చేశారని, అసలు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణానికి ఎనభై మూడు వేల కోట్ల రూపాయల ఖర్చయిందన్నారు. ఇందులో మూడు బ్యారేజ్లు, వేల కిలోమీటర్ల పైప్ లైన్లు, టన్నెళ్లు, సబ్ స్టేషన్లతో పాటు భూసేకరణ కూడా ఉందన్న విషయాన్ని గుర్తించకుండా మాట్లాడుతున్నారన్నారు. ప్రజలకు ఈ విషయం తెలియకుండా కేవలం మేడిగడ్డ బ్యారేజ్కి లక్ష కోట్లు ఖర్చు చేసినట్లు నమ్మించి ప్రజల ముందు దోషిగా నిలబెట్టే కుట్ర చేశారన్నారు. తెలంగాణకు అన్నం పెట్టేది కాళేశ్వరం ప్రాజెక్ట్ అని ఆనాడు మాజీ సీఎం కేసీఆర్ చెప్పారని గుర్తు చేశారు. పది లక్షల క్యూసెక్కుల నీటి ప్రవాహంలో ఒక్క పిల్లరు కదలలేదనే విషయాన్ని కాంగ్రెస్ నాయకులు కళ్ళు తెరిచి చూడాలని హితవు పలికారు.
ఇదా అక్కడ ఎందుకు పెట్టారు? అది టెస్టింగ్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర మనం ఉన్నాం. మేడిగడ్డ బ్యారేజు కూలిపోతా ఉన్నది, మేడిగడ్డ బ్యారేజ్ మొత్తానికి ఖతమైపోయింది అని దుష్ప్రచారం చేసిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ కళ్ళు ఒకవేళ మీకు ఉండి ఉంటే ఇక్కడికి వచ్చి చూడండి, మేడిగడ్డ బ్యారేజ్ ఎంత గొప్పగా ఉంది. మేడిగడ్డ బ్యారేజు తెలంగాణకే అన్నం పెట్టే బ్యారేజ్ అనేది కేసీఆర్ గారు ఏదైతే చెప్పిండ్రో అది ఇవాళ రుజువైంది. పది లక్షల క్యూసెక్ల నీళ్లు పోతుంటే తట్టుకొని నిలబడతా ఉన్నది, నిలబడుతుంది, చరిత్ర సృష్టిస్తుంది. ఇవాళ తెలుగు తెలిసిన వాళ్ళు, మాట్లాడే వాళ్ళు ఇవాళ ఆలోచించాలి. ఇవాళ మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర నిలబడి చెప్తున్నా, దీన్ని బూచి చూపి లక్ష కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు, దీనికి అయిన ఖర్చు ఎనభై మూడు వేల కోట్లు. ఎనభై మూడు వేల కోట్లల్లో మూడు బ్యారేజీలు ఉన్నాయి, వేల కిలోమీటర్ల పైప్ లైన్లు ఉన్నాయి, నాలుగు సబ్ స్టేషన్లు ఉన్నాయి, భూసేకరణ ఉన్నది, టన్నల్స్ ఉన్నాయి. ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే మేడిగడ్డ బ్యారేజ్ కానీ కొండపోచమ్మ దాకా, నల్గొండ జిల్లా దాకా కూడా ఈ నీళ్లు అక్కడి దాకా పోయినాయి. సో ఇంత పెద్ద ఎత్తున ఉన్నటువంటి ఈ బ్యారేజ్కు అయిన ఖర్చు ఎనభై మూడు వేల కోట్లు. ఈ మేడిగడ్డ బ్యారేజ్ ఎనభై ఐదు గేట్లకు, ఎనభై ఆరు పిల్లర్లకు అయిన ఖర్చు మూడు వేల ఆరు వందల కోట్లు. మూడు వేల ఆరు వందల కోట్లల్లో ఇరిగిన క్రాక్ ఇచ్చిన పిల్లర్లు రెండు. దాన్ని వల్ల మనం లెక్క చేసి చూస్తే దాదాపు వంద నుంచి రెండు వందల కోట్ల అయ్యే ఖర్చుకు లక్ష కోట్లని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం జవాబు చెప్తుంది? ఈ బ్యారేజ్ను బూచి చూపించి లక్షల ఎకరాలను నీళ్లు లేకుండా ఎండాకాలం ఎండబెట్టిర్రు. ఆ తర్వాత వేల కుటుంబాలను రోడ్డు మీద పడేసిండ్రు. ఈ బ్యారేజ్ వల్ల నీళ్ళు వస్తాయని భావించినటువంటి రైతుల నూళ్ళల్లో మట్టి కొట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికైనా కళ్ళు తెరిచి చూడాలి, బ్యారేజ్ను వాడుకోవాలి. ఈ బ్యారేజ్ ద్వారా కూడా మా ప్రాంత రైతులు కూడా కొంత మోసపోయినారు. మాకు ఏమీ లాభం లేదనుకున్నటువంటి ప్రజలకు అర్థమైపోయింది. ఈసారి ఒక్కసారే బ్యారేజ్లలో నీళ్లు నిల్వ ఉండకపోవడం వలన మూడు వందల మీటర్ల పైన, మూడు వందల ఫీట్ల పైన ఉన్నటువంటి నీళ్లు ఎనిమిది వందల ఫీట్ల వరకు లోపలికి పోయినాయి. బోర్లు వేస్తే ఎనిమిది వందల ఫీట్లు కొట్టాల్సి వచ్చింది. కనుక ఇవాళ ఈ ప్రాంత రైతులకు కూడా అర్థమైపోయింది, అయ్యో ప్రత్యక్షంగా మాకు నీళ్లు రాకపోయినా పరోక్షంగా మాకు అన్నం పెట్టింది ఈ బ్యారేజ్ అనేది ఇవాళ మంతిని ప్రాంత రైతులకు కూడా అర్థమైపోయింది. ఈ బ్యారేజ్ను కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని ప్రజలకు దూరం చేసే విధంగా వాడుకున్నది, అబద్ధాలు చెప్పింది. కనుక ఇవాళ తలదించుకునే విధంగా మేడిగడ్డ బ్యారేజ్ నిలబడ్డది. ఇవాళ కొట్టుకపో కూడా కాదు కదా, ఆ క్రాక్ ఇచ్చిన వాటి పిల్లర్లకు కూడా చిన్న ఇప్పటికి కూడా చిన్న మళ్ళీ ఏం కూడా కింద కూడా జరగడానికి ఆస్కారం లేకుండా అట్లనే ఉన్నాయి. ఒక క్రాక్ వచ్చి ఒక్కరోజే ఆ కుంగిపోయింది, అది అంతే ఉన్నది, మళ్ళీ ఎక్కువ కూడా ఇప్పటి వరకు కుంగలేదు. ఇప్పటికైనా కళ్ళుండి చూసే అటువంటి కాంగ్రెస్ వాళ్ళు, కళ్ళుండి చూసే అటువంటి మరి ఉండి చూడలేనటువంటి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ మంత్రివర్గం చూడకపోయినా మిగతా వాళ్ళైనా వచ్చి చూడాలి, సందర్శించాలి. ఇంత గొప్ప ప్రాజెక్టు దాదాపు రెండు వందల కిలోమీటర్ల పైచిలకు నీళ్లు నిలబడి ఉంటే ఎంత గొప్పగా ఈ ప్రాంతం వర్ధిల్లుతుంది, ఇంత గొప్పగా పర్యావరణం బతుకుతుంది, ఎంత గొప్పగా మత్స్య సంపద బయటకు వస్తుంది, ఎంత గొప్పగా ఈ ఈ ఈ ప్రాంతం అంతా టూరిజం తోటి డెవలప్ అయ్యే ఆస్కారం ఉన్నటువంటి మా ప్రాంతాన్ని కళ్ళల్లో కారం పోసుకొని ఈ ప్రాజెక్టును నిర్వీర్యం చేసి ప్రజలను ఇబ్బంది పెట్టి, రైతులను ఇబ్బంది పెట్టి కేసీఆర్ గారిని ఒక్కరి మీద బురద జల్లడానికి, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి నీచమైన చర్యకు పాల్పడ్డది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికైనా కళ్ళు తెరవాలని మేడిగడ్డ బ్యారేజ్ పైన నిలబడి నేను మాట్లాడుతున్నా, కళ్ళు తెరవండి. ప్రపంచంలో ఉన్న తెలుగు అర్థమయ్యే వాళ్ళు మా మాటలు విని కాల మేడిగడ్డ బ్యారేజ్ను సందర్శించండి, చూడండి, ఆలోచించండి, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పండి అని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.